కేరళలోని వాయనాడ్ లోక్సభ ఉప ఎన్నికల్లో Congress అభ్యర్థిగా పోటీ చేయనున్న ప్రియాంక గాంధీ మెజార్టీపై పార్టీ పెద్దలు భారీ లక్ష్యాన్ని నిర్దేశించారు. సుమారు 7 లక్షల మెజార్టీని ప్రియాంక సాధించేలా క్షేత్రస్థాయిలో క్రియాశీలకంగా పనిచేయాలని వాయనాడ్ జిల్లా Congress నాయకత్వానికి ఏఐసీసీ దిశానిర్దేశం చేసింది. ఎట్టి పరిస్థితుల్లో మెజార్టీ తగ్గకుండా చూడాలని సూచించింది. ఇందుకు అనుగుణంగా వాయనాడ్ జిల్లా Congress యూనిట్ ఇప్పటికే కార్యాచరణ అమలును మొదలుపెట్టింది. జోరు వర్షాలతో వాయనాడ్లో రెడ్ అలర్ట్ ప్రకటించిన Congress సారథ్యంలోని యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్లోని పార్టీ ఉప ఎన్నిక కోసం ప్రజలతో మమేకమయ్యాయి. ఇప్పటికే వాయనాడ్లోని ప్రధాన సెంటర్లలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో కూడిన కటౌట్లు పెద్ద సంఖ్యలో ఏర్పాటు చేశారు. ఉప ఎన్నికకు నోటిఫికేషన్ వెలువడకముందే రాజకీయ పార్టీలు ముందస్తు ప్రచారానికి పూనుకోవటం వల్ల ఇప్పటికే ఎన్నికల సందడి మొదలైంది. వాయనాడ్ ఉప ఎన్నికల్లో పార్టీ సన్నద్ధతపై ఆ జిల్లా Congress కమిటీ ఉపాధ్యక్షుడు ఓవి అపచన్ ఈటీవీ భారత్తో మాట్లాడారు. లోక్సభ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి కమిటీలు ఇప్పటికే కొత్త ఓటర్లు నమోదును ప్రారంభించాయని ఆయన వెల్లడించారు. బూత్ స్థాయిలో ఓటర్ల జాబితా వెరిఫికేషన్ ప్రారంభమైందన్నారు. ప్రియాంక గాంధీకి 6 లక్షల ఓట్లు వస్తాయని అప్పచన్ తెలిపారు. కానీ ఆమెకు కనీసం 7 లక్షల మెజార్టీ వచ్చేలా చూడాలని ఏఐసీసీ నేతల నుంచి స్పష్టమైన ఆదేశాలు అందాయన్నారు. హైకమాండ్ సూచనల మేరకు ప్రియాంక గాంధీకి భారీ మెజార్టీని సాధించేందుకు వాయనాడ్ Congress నేతలు తమ బృందాలను సమాయత్తం చేస్తున్నాయని ఆయన తెలిపారు. ఇందులో భాగంగా తొలి దశలో అసెంబ్లీ నియోజకవర్గ కమిటీ సమావేశాలు, ఆ తర్వాత బాడీ సమావేశాలు జరుగుతున్నాయన్నారు. అనంతరం నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు నిర్వహించనున్నట్లు ఓవి అప్పచన్ పేర్కొన్నారు. 2019 వాయనాడ్ లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీకి 7,06,367 ఓట్లు వచ్చాయి. అప్పట్లో ఆయన మెజార్టీ 4,31,770 ఓట్లు. అయితే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో రాహుల్ మెజార్టీ కాస్త తగ్గింది. ఈసారి రాహుల్ గాంధీకి 6,47,445 ఓట్లు రాగా మెజార్టీకి 3,64,422 ఓట్లకు చేరింది. రాహుల్ గాంధీ మెజార్టీ తగ్గడంపై Congress పెద్దలు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇందుకు గల కారణాలను తెలుసుకుని త్వరలో జరగబోయే వాయనాడు బైపోల్లో ప్రియాంక గాంధీకి ఏకంగా 7 లక్షల ఓట్ల మెజార్టీని సాధించడమే లక్ష్యంగా పనిచేయాలని స్థానిక నాయకత్వానికి నిర్దేశించారు. Congress సారథ్యంలోని యూడీఎఫ్ కూటమిలో ఉన్న పార్టీలన్నీ ఇప్పుడు 7 లక్షల మెజార్టీని సాధించే దిశగానే కసరత్తు చేస్తున్నాయని వాయనాడ్ జిల్లా Congress కమిటీ ఉపాధ్యక్షుడు ఓవి అపచన్ అంటున్నారు. ప్రత్యర్థి పార్టీల కంటే తామే ముందంజలో ఉన్నామని ఆయన చెబుతున్నారు.